కలియుగ దైవం శ్రీ Venkateswara swamy దర్శనం ప్రతి భక్తుడి కల. అయితే తిరుమల యాత్ర కేవలం దర్శనంతో పూర్తవదు. మన యాత్ర సఫలం కావాలంటే, స్వామివారి కృప నిండుగా లభించాలంటే, యాత్రకు ముందు మరియు యాత్ర తరువాత మనం తప్పక పాటించాల్సిన నియమాలు మరియు పొరపాటును కూడా చేయకూడని తప్పులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తిరుమల యాత్రకు ముందు రోజులు, యాత్ర సమయంలో మరియు తిరిగి వచ్చిన ఒకరోజు పాటు మాటల పవిత్రత మరియు Brahmacharyam తప్పక పాటించాలి. దీనిని ఉల్లంఘిస్తే యాత్ర ఫలితం దక్కదు. మాంసం, మద్యం వంటి వాటిని యాత్రకు ఒకరోజు ముందు నుంచే పూర్తిగా మానేయాలి. స్వామివారి దర్శనం సమయంలో సంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించాలి. క్యూ లైన్లలో తొందరపడటం, ఇతరులను నెట్టడం చేయకూడదు. దర్శనం తక్కువ సమయమే ఉంటుంది కాబట్టి మనం గోవింద నామస్మరణ చేసుకుంటూ మనస్సుని స్వామిపైనే పెట్టాలి. ఆ సమయంలో స్వామివారిని తనివితీరా చూడాలి. ఇతర ఆలోచనలతో ఉండకూడదు. స్వామివారి ప్రసాదాన్ని, అన్నదానంలో ఇచ్చే ఆహారాన్ని ఏమాత్రం వృధా చేయకూడదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలిపిరిమెట్ల మార్గంలో చెప్పులు వేసుకుని నడవడం సరికాదు. మెట్ల మార్గాన్ని పాదాల యాత్రగా పవిత్రంగా భావించాలి. తిరుమల నుండి తెచ్చిన ప్రసాదం, తలంబ్రాలు, పవిత్రమైన వస్తువులను ఇతరులకు పంచి ఆ తర్వాతే మనం తీసుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా శ్రీవారి దర్శన ఫలితం పూర్ణంగా లభిస్తుంది. Venkateswara swamy అనుగ్రహం మనందరిపై ఎల్లప్పుడూ ఉంటుంది. Govinda Namam పఠిస్తూ జీవితాన్ని ప్రశాంతంగా గడుపుదాం.